Never before offer. National హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం 5,999 రూపాయలకే.
హలో బ్రో, ఉన్నారా? ఎక్కడికి వెళ్ళి వస్తున్నారమ్మా?
కడప.
కడపకి వెళ్ళి హైదరాబాద్ వెళ్తున్నారా?
ఆ.
ఇంకా ఉన్నారా బస్సులో? చూడండి. చనిపోయిండా డ్రైవరా? డ్రైవర్ చనిపోయిండా? ఎక్కడున్నాడు? కాదు, ఇక్కడ ఓ అమ్మాయి ఉంది కదా, అలా ఎవరు గుర్తుపడతారా? ఇక్కడ
మా ఎదురుగా సీట్ వాళ్ళండి.
ఉన్నారా? పోయిండా చూడు. అమ్మ, ఇక్కడ ఎదురుగా ఓ అమ్మాయి ఉంది కదా అక్కడ, మీ వాళ్ళేనా?
కాదు, ఇక్కడ మా మామ ఉన్నాడు. ఆయన కాలు ఇరిగింది, తీసుకుంటారా? మా మామ ఉన్నాడు.
తీసుకుంటాం తీసుకుంటాం తీసుకుంటాం. వస్తున్నాయి, అంబులెన్స్ వస్తుంది, అది తీసుకుంటాం.
మళ్ళీ పిల్లలు బాగున్నారు. మళ్ళీ లగేజ్.
Mahabubnagar జిల్లా జడ్చర్లలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. లారీని ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. ముందు వెళ్తున్నటువంటి లారీని ఢీకొనడంతో ట్రావెల్స్ బస్సు పూర్తిగా నుజ్జునుజ్జైపోయింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందారు. బస్సు డ్రైవర్ సహా ఇద్దరు మహిళా ప్రయాణికులు ఈ ప్రమాదంలో మృతి చెందినట్టుగా తెలుస్తుంది. జడ్చర్ల మండలం మాచారం దగ్గర 44 నేషనల్ హైవే మీద ఈ యొక్క ప్రమాదం చోటు చేసుకుంది. కడప నుంచి హైదరాబాద్కు సిజిఆర్ ట్రావెల్స్ బస్సు వస్తుంది. ఇక వస్తున్నటువంటి క్రమంలోనే ముందుగా వెళ్తున్నటువంటి లారీని ఈ యొక్క బస్సు ఢీకొనడంతో పూర్తిగా నుజ్జునుజ్జైంది. ఈ ఘటనలో బస్సు డ్రైవర్ సహా మిగతా ఇద్దరు ప్రయాణికులు కూడా అక్కడికక్కడే మరణించారు. పలువురికి తీవ్ర గాయాలైనట్టుగా కూడా తెలుస్తుంది. వారందరినీ వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో మొత్తం 35 మంది ప్రయాణికులు ఉన్నట్టుగా తెలుస్తుంది. మృతి చెందిన మహిళా ప్రయాణికులు హైదరాబాద్ కూకట్పల్లి ప్రాంతానికి చెందిన వారని, కడపలో బంధువుల పెళ్లికి వెళ్లి వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. బస్సు డ్రైవర్ నిద్రమత్తులో ఉండడమే ప్రమాదానికి కారణమని భావిస్తున్నారు. ఘటనపైన కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మృతులను హైదరాబాద్లోని కూకట్పల్లికి చెందిన అత్తాకోడళ్లు లక్ష్మీదేవి, అదేవిధంగా రాధికగా గుర్తించారు. కడపలో బంధువుల పెళ్లికి తిరిగి వస్తుండగా ఈ యొక్క ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో వారి కుటుంబంలో కూడా తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రమాదం జరిగినప్పుడు మొత్తం 35 మంది ప్రయాణికులు ఉండగా మిగతా వారికి కూడా గాయాలయ్యాయి. కొంతమందికి తీవ్ర గాయాలు కాగా మరికొందరికి స్వల్ప గాయాలయ్యాయి. సో ఏదేమైనా రాత్రి వేళలో చీకట్లో జరిగినటువంటి ఈ ప్రమాదం మృతుల సంఖ్య పెరగడానికి కారణమైంది. వెంటనే స్పందించి అక్కడికి దారిన వెళ్తున్నటువంటి మిగతా వాహనదారులు గుర్తించి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో అక్కడికి హుటాహుటిన చేరుకొని మిగతా వారినందరూ కూడా హాస్పిటల్కి తరలించేటువంటి ప్రక్రియకు పూనుకున్నారు పోలీసులు. ఏదేమైనా కూడా ముగ్గురు మృతి చెందినటువంటి ఈ ప్రమాద ఘటన ఇప్పుడు విషాదంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.